ఎవరన్నా మిస్బిహేవ్ చేస్తున్నారని మేము అనుకుంటే మా లెవెల్లో మాజీ మంత్రులని, మాజీ ఎమ్మెల్యేలని ఎవరికి ఇవ్వాలి? డీజీపీకి ఇవ్వాలి. డీజీపీకి, నా ఫోన్ ఎక్కడ ఉంది తీసుకురా, డీజీపీకి ఇవ్వాలి. నా పెద్ద ఫోన్ డీజీపీకి ఇవ్వాలి. ఆ డీజీపీ గారి పేరేంటి? హరీష్ కుమార్ గుప్తా గారు, ఐపీఎస్ ఆఫీసర్. సుమారు ఒక యాభై సార్లు ఫోన్ చేశా. ఇప్పుడన్నా కానీ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఈ రెండు మూడు నెలల్లో యాభై సార్లు ఫోన్ చేశా. రింగ్ అయిద్ది, కట్ అయిద్ది. ఒక పాతిక సార్లు నుంచి అసలు రింగ్ కూడా కావట్లా, అంటే బ్లాక్లో పెట్టేశారు ఆయన మహానుభావుడు హరీష్ గుప్తా గారు. మొన్న మూడు సార్లు మెసేజ్ పెట్టా, మీకు కావాల్సింది చూపిస్తా. అయ్యా, we want to meet you, ఎందుకంటే మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, మీ మీకు నేను మేము ఒక బృందంగా వచ్చి మేము మీకు విన్నవించుకోవాలి అంటే.